భాగ్యనగరంలో గణేష్ నవరాత్రి ఉత్సవాలు ముగింపు దశకు చేరుకున్న ఎల్లుండి ఖైరతాబాద్ గణనాథుడి నిమజ్జన నేపథ్యంలో గణేశుడి దర్శనం కోసం భక్తులు భారీ సంఖ్యలో తరలివస్తున్నారు. గంటగంటకు భక్తుల రద్దీ పెరుగుతూ ఉండడంతో సిచ్యువేషన్ను కంట్రోల్ చేయడం పోలీసులకు సవాల్గా మారుతున్నట్లు తెలుస్తోంది. ఇక ఖైరతాబాద్లో భక్తుల రద్దీపై మరింత సమాచారం మా ప్రతినిధి అలేఖ్య లైవ్ ద్వారా అందిస్తారు. అలేఖ్య, చెప్పండి, అక్కడ భక్తుల రద్దీ ఎంతవరకు ఉంది?
ఎస్ షీలా, రాజేంద్రుడు రూపుదిద్దిన ఈ గజేంద్రుడి ఉత్సవాలు ఈ రోజు చివరి దశకు రావడంతో భక్తుల రద్దీ అయితే పెరుగుతోంది. అయితే ఇక్కడ మొత్తం కూడా రద్దీ పెరుగుతుంది. చూస్తున్నారు కదా, మొత్తం కూడా ఇక్కడ భక్తుల రద్దీ ఏ విధంగా ఉందో. మన రాష్ట్రం నుంచే కాకుండా రెండు రాష్ట్రాల నుంచి, అంటే ఇతర రాష్ట్రాల నుంచి కూడా భక్తులు తరలి వస్తున్నారు ఆ గణనాథుడిని దర్శించుకునేందుకు. అయితే ఆ గణనాథుడి ఉత్సవాలు ఈ రోజుతో ముగియపోవడంతో, అందరూ కూడా భక్తులైతే తరలి తరలి వస్తున్నారు. మనకు కనిపిస్తుంది ఆ గణనాథుని చూడడానికి ఎంతమంది అయితే ఇక్కడికి వస్తున్నారో. అయితే ఆ గణనాథునికి ఇంకా భక్తులు పూలమాలలు వేస్తున్నారు, ఇంకా పూజించుకుంటున్నారు, ఇంకా దర్శనానికి వస్తున్నారు. అయితే ఈ రోజు రాత్రి 12 వరకు దర్శనం వేళలు ముగియడంతో, అంటే ముగిసిపోతాయి అన్న దాంతో అయితే భక్తులు ఇంతమంది గణనాథుని చూసుకోవడానికి వస్తున్నారు. అందరూ కూడా ఆ గణనాథుని తమ ఫోన్లలో ఆ గణనాథుని అయితే తమ ఫోన్లలో అయితే బంధించుకుంటున్నారు. వచ్చే సంవత్సరానికల్లా గుర్తుపెట్టుకోవడానికట్టుగా చూస్తున్నారు కదా ఎంతమంది భక్తులు క్యూ లైన్లలో నిలబడి ఉన్నారు. ఇక్కడ మొత్తం కూడా తోపులాటే జరుగుతుంది. ఇందాక వర్షం పడిన సందర్భంగా భక్తులు ఇంకా మొత్తం కూడా గణనాథుని దర్శించుకోవడానికి ఇంకా వస్తూనే ఉన్నారు. ఇంకా మనతో పాటు అయితే ఇక్కడ భక్తులు ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాము. సార్ చెప్పండి, ఎలా ఉంది మీకు?
చాలా అంటే చాలా అంటే చాలా బాగుంది సార్. వినాయక్ మేము మన ఏమంటారు ఈసుగూడ రహమత్ నగర్ నుంచి.
ఎక్కడి నుంచి వచ్చారు సార్?
చాలా అంటే చాలా బాగుంది విగ్రహం. కానీ దర్శనం కూడా మంచిగా జరిగిందండి.
ఆ గణనాథుని దర్శించుకోవడానికి మన హైదరాబాద్ నుంచే కాకుండా మొత్తం రాష్ట్రం నలుగు వైపుల నుంచి కూడా భక్తులు అయితే తరలి వస్తున్నారు. చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ కూడా, ఈవెన్ వృద్ధులు కూడా ఇక్కడ ఆ గణనాథుని చూసుకోవడానికి అయితే వస్తున్నారు. ఇంకా మనతో పాటు అయితే వృద్ధులు అంటే భక్తులు ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాము. సార్, మేడం ఎక్కడి నుంచి వచ్చారు?
నిజామాబాద్ నుంచి వచ్చినాం.
ఎలా ఉన్నాయి ఇక్కడ?
చాలా బాగున్నాయి. మేము ఫస్ట్ టైం రావడం, చాలా హ్యాపీగా ఉంది. హ్యాపీగా ఉందండి ఫస్ట్ టైం రావడం.
ఎక్కడి నుంచి వచ్చారు?
నిజామాబాద్.
చూస్తున్నారు కదా, నిజామాబాద్ అట్లా పలు జిల్లాల నుంచి కూడా గణనాథుని దర్శించుకోవడానికి అయితే భక్తులు వస్తున్నారు. అయితే మొత్తం కూడా ఇక్కడ ఒక ఆధ్యాత్మికత వాతావరణమే నెలకొంది. మొత్తం కూడా నలువైపుల భారీ బందోబస్తు ఉన్నప్పటికీ కూడా భక్తుల తాకిడి పెరిగిపోవడంతో పోలీసు వాళ్ళు కూడా అదుపు చేయలేకపోతున్నారు. 500 నుంచి 600 వాలంటీర్స్ ని కూడా ఇక్కడ ఏర్పాటు చేసినప్పటికీ, భారీ బందోబస్తు ఉన్నప్పటికీ కూడా ఇక్కడ ఆ ఆ పోలీస్ భక్తుల తాకిడి పెరిగిపోవడంతో పోలీసు వాళ్ళు కూడా వీరిని కంట్రోల్ చేయలేకపోతున్నారు. అంటే గణనాథునికి ఎంత ఫ్యాన్ బేస్ ఉందో మనకి ఇక్కడ కనిపిస్తుంది. అంటే ఎన్ని గణనాథులు, గల్లీకి ఒక గణనాథుడు ఉన్నప్పటికీ ఖైరతాబాద్ బొజ్జ గణపయ్య అంటే ఇప్పుడే అందరికీ ఒక స్పెషల్ అట్రాక్షన్. అయితే ఇంకా మనతో పాటు అయితే భక్తులు ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాము. సార్, ఎక్కడి నుంచి వచ్చారు సార్?
మేము అమీర్పేట నుంచి వచ్చాము.
ఎలా ఉన్నాయి చెప్పండి?
చాలా బాగుంది మేడం, చూడండి. ప్రతి సంవత్సరం వస్తాం మేము, ప్రతి సంవత్సరం చూస్తాం. చాలా చూస్తే తృప్తిగా అనిపిస్తుంది, చాలా బాగుంది.
చూస్తున్నారు కదా, చిన్న పిల్లలు కూడా ఇక్కడికి రావడం జరిగింది ఆ గణనాథుని దర్శించుకోవడానికి. బాబు ఎలా ఉన్నాయి?
జై బోలో గణేష్ మహారాజ్ గారు.
చూస్తున్నారు కదా చిన్న పిల్లల సందడి. అంటే ఈ పిల్లలకి కూడా ఏ పండుగ అంటే వాళ్ళకి సరిగ్గా అర్థం కాకపోవచ్చు వాళ్ళ వయసుకి, కానీ ఆ వినాయక చవితి అంటే గణపయ్య పండుగ అంటే చిన్న పిల్లలకి కూడా చాలా చక్కగా అర్థమైపోయి ఆ పండుగ ఎప్పుడెప్పుడు సెలబ్రేట్ చేసుకుందామా అనే ఆతృతలో ఉంటారు. ఇంకా నిమజ్జనం ఘట్టంలో అయితే ఇంకా వారి సందడి మనము చెప్పనక్కర్లేదు. ఎంతమంది భక్తులు వచ్చారు, ఇంకా వీరి యొక్క తాకిడి పెరిగిపోతూనే ఉంది. 12 వరకు ఈ దర్శనం వేళలు ఇలాగే అంటే ఆ బొజ్జ గణపయ్యని దర్శనం చేసుకోవచ్చు అంట. అందుకే ఇంకా చాలా మంది ఇదే చివరి రోజు కాబట్టి భక్తులు అయితే తరలి వస్తున్నారు. మొత్తం కూడా ఇక్కడ చూసుకుంటే ఒక ఆధ్యాత్మికత వాతావరణం నెలకొంది. అందులోనూ ఈ రోజు వీకెండ్ కావడంతో అందరూ కూడా గణనాథుని చూసుకోవడానికి అయితే వస్తున్నారు. ఈ రోజుతో ఈ గణనాథుని పూజలు ముగిసిపోతాయి. ఎల్లుండి నుంచి ఆ నిమజ్జనంకి అతను తన గంగమ్మ ఒడిలోకి చేరుకోవడానికి అయితే సిద్ధం అవుతున్నాడు. అయితే ఇంకొక వైపు చూసుకున్నట్లయితే అక్కడ గణనాథుని పక్కన బాలరాముని ప్రతిమలను కూడా ప్రతిష్ఠించారు. ఇంకొక వైపు రాహుకేతులను కూడా ప్రతిష్ఠించడం జరిగింది. మరోవైపు శ్రీనివాస కళ్యాణం, మరోవైపు వెంకటేశ్వర స్వామి కళ్యాణంని కూడా అక్కడ ప్రతిమలను ప్రతిష్ఠించడం జరిగింది. ఎవరైతే అయోధ్యకి వెళ్ళి బాలరాముని దర్శించుకోలేరో వారి కోసం అని బాలరాముని కూడా అక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. మనం కనుక అంటే విఘ్నాలు తొలగించి ఆ విఘ్నేశ్వరుణ్ణి కనుక మనం పూజించితే వ్యక్తిగతంగా గాను, కుటుంబం విషయంలో గాను, జీవితంలో గాను అన్ని కష్టాలు తొలగిపోయి జీవితాంతం సుఖంగా ఉంటామని ఒక భక్తుల నమ్మకం. అందుకని ఆ గణనాథుణ్ణి దర్శించుకోవడానికి అంటే దర్శించుకున్న మనసుకి చాలా తృప్తిగా ఉంటుందని అయితే ఇక్కడ భక్తుల నమ్మకం. మనం అంటే మన పెద్దలు చెప్తూ ఉంటారు, విఘ్నాలు తొలగించే ఆ విఘ్నేశ్వరుని లో సర్వ దేవతలు కొలువై ఉన్నారు అని మన పెద్దలు చెప్తుంటారు. మనం కనుక ఆ విఘ్నేశ్వరుని చూసుకుంటే ఆయన ముఖం విష్ణువు, ఆయన నేత్రాలు శివుడు, ఆయన నాభి బ్రహ్మ, ఆయన ఎడమ భాగం శక్తి, కుడి భాగం సూర్యుడు అని మన పెద్దలు వర్ణించారు. అంటే ఆయన లో సర్వ దేవతలు కొలువై ఉన్నాయి. ప్రతి సంవత్సరం కూడా ఏదో ఒక రూపంతో మన ముందుకైతే దర్శనం ఇస్తాడు. ఈసారి శ్రీ సప్తముఖ మహాశక్తి రూపంలో అయితే మనకు దర్శనం ఇవ్వడం జరిగింది. ఆదిశేషుని అవతారంలో మనకైతే దర్శనం ఇవ్వడం జరిగింది. ఒకవైపు చూసుకుంటే బ్రహ్మ, విష్ణు, మహేశ్వర అయితే మరొక వైపు మహంకాళి, సరస్వతి, లక్ష్మీదేవులతో అయితే మన ముందుకు దర్శనం ఇవ్వడం. ఈ రోజుతో ఆయన పూజలు ముగిసిపోతాయి. ఎల్లుండి ఆయన యొక్క నిమజ్జన ఘట్టం మొదలవుతుంది. ఆ తర్వాత ఆయన గంగమ్మ ఒడికి చేరే సమయం వచ్చింది. అందుకనే భక్తులు మళ్ళీ సంవత్సరం తర్వాత ఆయనని చూడాలి కాబట్టి, ఆయనని పూజించుకోవాలి కాబట్టి ఈ రోజే అందరూ కూడా వీకెండ్ కావడంతో ఫ్యామిలీలతో అందరూ కూడా ఇక్కడికి రావడం జరుగుతుంది. చూస్తున్నారు కదా, చిన్న పిల్లలు కూడా అసలు ఆ గణనాథుని చూసుకోవడానికి అయితే చాలా ఆసక్తిగా వస్తున్నారు, చాలా ఆసక్తిగా చూస్తున్నారు కూడా ఆ గణనాథుని. ఇంకా మనతో పాటు అయితే భక్తులు ఉన్నారు, ఒకసారి వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మేడం, ఎక్కడి నుంచి వచ్చారు?
లంగర్ హౌస్ నుంచి.
ప్రతి సంవత్సరం వస్తారా?
ఎవ్రీ ఇయర్ వస్తాం.
ఎవ్రీ ఇయర్
చాలా హ్యాపీగా ఉంది. కాకపోతే క్రౌడ్ ఎక్కువ ఉంది. పిల్లల్ని తీసుకొని రావాలంటే కొంచెం కష్టమే, కానీ అయినా కూడా చూడాలని చెప్పి వచ్చాము.
ఇంకా వారి సంతోషాన్ని మన HMTతో పంచుకునే ప్రయత్నం అయితే చేస్తున్నారు భక్తులు. ఒకసారి మనం వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాము. చెప్పండి మేడం, ఎక్కడి నుంచి వచ్చారు?
మేము ఆంధ్ర అమలాపురం అండి. ఉండేది ఇక్కడే హైదరాబాద్. ఇప్పుడు ప్రజెంట్ ఎవ్రీ ఇయర్ వస్తాం ఇక్కడికి. చాలా హ్యాపీ ఈ గణేష్ని చూడాలంటే. Thank you very much.
మొత్తం కూడా ఇక్కడ ఆధ్యాత్మిక వాతావరణంతో నెలకొంది. కాకపోతే ఇక్కడ మొత్తం భక్తుల రద్దీ ఎక్కువగా ఉంది. అయితే 12ంటికే దర్శనం వేళలు ముగిసిపోతాయి అన్న ఆరాటంతో అందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది. మళ్ళీ ఆ గణనాథుణ్ణి దర్శించుకోవాలంటే మళ్ళీ సంవత్సరం వరకు వేచి చూడాలి అని. మెట్రో కూడా అసలు మొత్తం ఖైరతాబాద్కే తరలి వస్తుంది. హైదరాబాద్లో ఎన్ని దారులు ఉన్నాయో అన్ని దారులు కూడా ఆ దారులలో ఉన్న భక్తులందరూ కూడా ఇటువైపుకే తరలి వస్తున్నారు. మన రాష్ట్రం నుంచే కాదు, నలువైపుల నుంచి, ఇతర రాష్ట్రాల నుంచి కూడా భక్తులు రావడం జరుగుతుంది. చూస్తున్నారు కదా ఎంత తోపులాటగా ఉందో, ఎంత కిటకిటలాడుతుందో. ఇక్కడ ఖైరతాబాద్ మొత్తం కూడా ఒక ఆధ్యాత్మిక వాతావరణంలో అయితే మునిగి తేలుతుంది. అయితే ఇంకా మనం అయితే భక్తులతో మాట్లాడించే ప్రయత్నం చేద్దాము. సార్ చెప్పండి సార్, ఎక్కడి నుంచి వచ్చారు సార్?
నేను ఉప్పల్.
ఎక్కడి నుంచి వచ్చారు?
ఉప్పల్ నుండి వచ్చాను. యా.
ప్రతి సంవత్సరం వస్తారా సార్?
ప్రతి సంవత్సరం వస్తాను, ప్రతిరోజు వస్తాను ఇక్కడికి. చాలా బాగుంటుంది. అంటే దగ్గర నుండి చూస్తే చాలా ఆనందంగా చాలా బాగా అనిపిస్తుంది. ఎప్పుడైనా ఫ్యామిలీని తీసుకురావాలనిపిస్తుంది కానీ కుదరదు, వాళ్ళు విలేజ్లో ఉంటారు కదా. ఓకే.
చూస్తున్నారు కదా, అంటే దగ్గర నుంచి చూస్తే ఏదో ఒక తన్మయత్వం పొందుతున్నాం అన్నట్టుగా అయితే భక్తులు చెప్తున్నారు. అంటే విలేజ్ లో వేరుగా ఉంటది, ఇక్కడ నగరంలో ఇంతమంది మధ్యలో చేసుకోవడం చాలా సంతోషంగా ఉందని చెప్తున్నారు. అందులో ఈ రోజు చివరి రోజు కావడంతో అయితే భక్తుల రద్దీ పెరుగుతుంది. ఇంకా మనం భక్తులతో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. సార్, ఎక్కడి నుంచి వచ్చారు సార్? ఎక్కడి నుంచి వచ్చారు?
మేము లంగర్ హౌస్ నుంచి వచ్చామండి. లంగర్ హౌస్ వచ్చాం. ఈరోజు చివరి రోజు కావడం కాబట్టి ఈరోజు ఆదివారము శనివారం కొంచెం తక్కువ రద్దీ ఉంటుందని చెప్పి వచ్చాము. కానీ అన్ఫార్చునేట్లీ చూస్తే ఇక్కడ లక్షల మంది జనాలు ఉన్నారు. సో దర్శనమే కష్టమవుతుంది అనుకుంటే ఏదో కష్టపడి 3 గంటలు టైం పట్టిందండి మాకు రావడానికి. So okay, thank you.
మొత్తం కూడా ఆ గణనాథుని దర్శించుకోవడానికి ఎక్కడి నుంచో ఎక్కడి నుంచో 3 గంటలు 2 గంటలు అట్లా వెయిట్ చేసి మరి ప్రయాణించి మరి ఆ గణనాథుని దర్శనం చేసుకోవడానికి అయితే వస్తున్నట్టుగా భక్తులు చెప్తున్నారు. దర్శనం చేసుకోవాలంటే ఇంతమంది నుంచి ఆ గణనాథుని దగ్గరికి చేరుకోవాలంటే చాలా సమయం పడుతుందని కూడా వారు చెప్తున్నారు. చూస్తున్నారు కదా ఎంత తోపులాటగా ఉందో ఇక్కడ. మొత్తం కూడా భక్తులతో అయితే ఇక్కడ ఒక ఆధ్యాత్మిక వాతావరణం భక్తులతో మొత్తం కిటకిటలాడిపోయింది. పోలీసు వాళ్ళకి కూడా చాలా ఇబ్బందిగా ఉంది. అంటే భక్తుల తాకిడి పెరిగిపోతుంది. మళ్ళీ సంవత్సరం వరకు వెయిట్ చేస్తే అప్పటి వరకు వెయిట్ చేయాలి అనేట్టుగా అయితే ఇక్కడ ఉంది భక్తులు. అందుకనే ఈరోజు చివరి రోజు కావడంతో అయితే వస్తున్నారు. మరింత సమాచారం ఇక్కడ నాతో పాటు ఉన్న అరుణ్ అందిస్తాడు.
శీల, అయితే ఖైరతాబాద్ గణేష్ దర్శనం ఈ రోజు రాత్రి 12 గంటల వరకే మాత్రమే అనుమతి ఉండడంతో, ఈ రోజు రాత్రి 12 గంటల వరకే అనుమతి ఉండడంతో ఈ ఖైరతాబాద్ ప్రాంగణం అంతా కూడా ఒక ఆధ్యాత్మిక వాతావరణం కనిపిస్తుంది. అయితే ఇక్కడ చూడొచ్చు మనం, ఆధ్యాత్మిక వాతావరణం కనిపిస్తుంది. మన దగ్గర కొంతమంది భక్తులు ఉన్నారు, వాళ్ళ దగ్గర మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు,
మేము సికింద్రాబాద్ మారేడ్పల్లి.
ఎలా అనిపిస్తుంది ఇక్కడ?
మేము ఎవ్రీ ఇయర్ వస్తామండి ఈడికి.
అంటే ఎట్లా అనిపిస్తుంది?
బాగా అనిపిస్తుంది ఎవ్రీ ఇయర్. ఏదనుకో
అంటే ఇక్కడ ఒక విగ్రహాన్ని చూస్తే మీకు ఎట్లా అనిపిస్తుంది?
నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నా ఈ విగ్రహం. నేను.
ఇది పరిస్థితి శీల. అయితే ఇప్పుడు ప్రస్తుతం ఈ రోజు రాత్రి 12 గంటల వరకు మాత్రమే దర్శనానికి అనుమతి ఉందని అధికారులు కావచ్చు, అటు ఇటు ఉత్సవ కమిటీ సభ్యులు కావచ్చు, ఇప్పటికే ఆదేశాలు జారీ చేశారు. అయితే ఈ రోజు రాత్రి 12 ఎక్కువ మంది, నిన్న శనివారం కావడంతో 4 లక్షల మంది దర్శనం చేసుకున్నారు. ఈ రోజు ఆదివారం కావడంతో మరి 4 లక్షల కంటే ఎక్కువ మంది జనాలు అయితే అదేవిధంగా ఆదివారంకు అదేవిధంగా చివరి రోజు ఈరోజు దర్శనానికి అని చెప్పిన అప్పటికే ఎక్కువ మంది దర్శనాలు చేసుకుంటున్నారు.
Right,
ఈ ఖైరతాబాద్ ప్రాంతం అంతా కూడా భక్తులతో పూర్తిగా రద్దీగా మారింది. ఇది పరిస్థితి ఇక్కడ ఖైరతాబాద్లో ఉన్న ప్రస్తుత పరిస్థితి శీల.
thank you Arun, thank you Alekhya.